హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Idli ఉండిపోయండి morning చేసినవి. అయితే ఏం చేయాలి, చట్నీ కూడా లేదు అనేసి నేను ఆలోచించినప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది, ఇడ్లీతో ఉప్మా కూడా చేయొచ్చు అనేసి. అయితే పిల్లలు స్నాక్స్ కింద తింటారు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే అనేసి చేశాను అనమాట. ఎలా చేశానో ఏమేమి వేసానో చూసి చేయండి. అంతకన్నా ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్యన అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యాషన్కి తగ్గ వాళ్ళకి నచ్చిన విధంగా ఏదైనా పని నేర్చుకొని వాళ్ళకి అదే ఫ్యాషన్ కింద భావించి దానినే వీడియోస్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి, మేము ఇది పంపిస్తాము మనీ తీసుకొని అనేసి చెప్తున్నారు. ఇప్పుడు ఎక్కువ రీల్స్లు అవే. మాది ఈ కులం కదా, మేము ఇదే చేయాలి, మేము ఈ పనే చెయ్యాలి, మాది ఆ కులం కదా, మేము ఆ పనే చెయ్యాలి అనేసి ఏం లేదు. ఇప్పుడు ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు, అంతే కదా. ఇండైరెక్ట్గా జనాలు మారారు, డైరెక్ట్గా మారట్లేదు. నేనేం చెప్తున్నానో మీకు అర్థమై ఉండొచ్చు. డైరెక్ట్గా మారట్లేదు, మాది ఎక్కువ కులము అని అనుకుంటున్నారు ఒక్కొక్క దగ్గర. కానీ మనం ఇండైరెక్ట్గా చేసే పని ఏంటి, అందరం ఒకటే, నచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పని చేసుకుంటున్నారు, వాళ్ళు డబ్బు సంపాదించుకుంటున్నారు. పలానా కులం వాళ్ళు పలానా పనే చేయాలి అని ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అది లేదు కదా. మీరు అది గమనించారా? ఇండైరెక్ట్గా అయితే మారారు, ఇంకా డైరెక్ట్గా కూడా మారిపోతే మనలో ఏ భేదాలు ఉండవు. సోషల్ మీడియా అంతా హల్చల్ అయిపోతుంది, కులము మతము కోసము గొడవలు ఎందుకు? అందరం చనిపోయాక మట్టిలోని కలవాల్సిన వాళ్ళమే. అందరికీ కోసిన రక్తమే వస్తుంది, ఆ రక్తం కూడా ఎర్రగానే ఉంటుంది. నీకు నల్లగా నాకు తెల్లగా అనే ఉండదు కదా. ఈ విషయం గుర్తుపెట్టుకొని ఇండైరెక్ట్గా మారడం కాదు, డైరెక్ట్గా కూడా మారండి. అందరం ఒకటే, అందరం మనుషులమే, మన జాతి మనిషి జాతి అంతే.